కొన్ని కట్టడలు, కొన్ని ఆజ్ఞలు, కొన్ని విధులను మనకిచ్చాడండి. వాటిని కానీ మనం అనుసరించి గైకొనినట్లయితే, వాటి ప్రకారం మనము ప్రవర్తించినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదము మనం పొందుకుంటామండి. ఇది మొదలుకొని, ఈ దినము మొదలుకొని దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని గొప్ప చేయబోతున్నాడు. మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, విశ్వాసం ఉంచండి, విశ్వాసం ఉంచండి, విశ్వాసం ఉంచండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. అయితే కండిషన్ని ఫాలో అవ్వండి, అయితే కండిషన్ని నెరవేర్చండి. ఆయన వాక్యమును మీరు గ్రహించి మీ జ్ఞప్తిలో ఉంచుకొని వాక్యానుసారంగా మీరు జీవించండి. దేవుని చేత ఆశీర్వదించబడి అనేకులకు ప్రయోజనకరమైన వారిగా మార్చబడండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రైజ్.